బాగానే ఉంది, వ్యూస్ లొకేషన్ అంతా సూపర్గా ఉంది, కానీ నిలువు నీడ లేకుండా చేశారు ఇక్కడ. నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఏమనిపిస్తుంది?
అంతా బాగానే ఉంది కానీ ఈవినింగ్ టైం వచ్చింటే బాగుండు.
సాంబార్ విత్ రాగి ముద్ద
ఎలా ఉంది?
సూపర్ గుడ్ అనే కానీ ప్రసాదం అలాగే ఉంది. బెంగళూరు ఈ రోజు మనం ఒక డివోషనల్ ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేయబోతా ఉన్నాం. అదేంటో ఆల్రెడీ మీకు thumbnail లో చూసే ఉంటారు, అయినా సరే మీరు వీడియో పూర్తిగా చూడండి. ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చెప్పబడతాయి. adhiyogi statue దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మన వీడియోలో పూర్తిగా చూపిస్తాను, చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ వేసుకోండి. తర్వాత ఎన్ని రోజులైంది చివరికి మనం కలిసి? ఎన్ని రోజులైంది? ఒక 2 సంవత్సరాలు అయ్యింటుంది మనం కలిసి.
2 years అయ్యింది.
2 years, after 2 years తర్వాత మళ్ళీ లేదంటే మీటింగ్ అనమాట, ఇద్దరం కలిసి. ఓకే,
ఇప్పుడే మనం మారతహళ్లి బస్ స్టాప్ దగ్గర నుంచి బయలుదేరేసాం అనమాట. ఇక్కడ మారతహళ్లి నుంచి మేమైతే బైక్ మీద పోతున్నాం. మామూలుగా ఎవరైనా బస్సులో వెళ్ళాలనుకున్న వాళ్ళు మెజెస్టిక్ వెళ్ళి మెజెస్టిక్ నుంచి chikballapurకి బస్సు వెళ్తూ ఉంటాయి. అక్కడ నుంచి హైవే మీద దిగేస్తే అక్కడ నుంచి డైరెక్ట్గా 5 కిలోమీటర్స్ లోపలికి వెహికల్స్ ఉంటాయి అనమాట. అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇలా మనం adhiyogi statue దగ్గరికి వెళ్ళొచ్చు.
మారతహళ్లి నుంచి బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చేలేకే హెల్మెట్ అనేది అలవాటే లేకపోయినా మొత్తం హెయిర్ మొత్తం బాయ్.
లేకపోతే వేస్తారు 1000 రూపీస్.
ఇద్దరు హెల్మెట్లు మ్యాండేటరీ అండి ఇక్కడ. ఫైనల్గా Ishafundation అడుగు పెట్టేసాము. కొంచెం దూరం వెళ్తే ఎంట్రన్స్ వస్తుంది, ఎంట్రన్స్ కాడ చెప్తాం మిగతా విషయం.
दूर उस आकाश की गहराइयों में एक नदी से बह रहे हैं adhiyogi. शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं adhiyogi. योग के स्पर्श से अब योग में करना है तन मन। सांस शाश्वत सनन सननन प्राण गुंजन अनन गणनन उतरे मुझ में आदि योगी योग धारा छलक छन छन, सांस शाश्वत सनन सननन, प्राण गुंजन घनन घननन, उतरे मुझ में adhiyogi, उतरे मुझ में adhiyogi.
అబ్బా, ఇప్పుడైతే Ishafundation దగ్గరకు వచ్చేసాం మనం. చూడొచ్చు మీరు, మనకి చాలా దగ్గరగా ఉన్నాడు ఈశ్వరుడు.
So just we need to walk 200 meters.
200 meters లోపల మొత్తం పట్ల గట్లేస్తున్నారు. ఈ ఎండలో పట్లలో నడుచుకుంటా పోతే ఉంటుంది.
Time ఎంత అవుతుందో తెలుసా ఇప్పుడు? 2 o'clock.
2 o'clock ఎగ్జాక్ట్గా మంచి ఎండ టైంలో వచ్చాము. లోపలికి వెళ్ళేసి లోపల మొత్తం ఎట్లా ఉంది ఏంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఒకసారి రివ్యూ చేద్దాం.
पीस दो अस्तित्व मेरा और कर दो चूरा चूरा,
ఇక్కడ నాగమండపం దగ్గర అయితే ఫోటోలు వీడియోలు తీయనివ్వట్లేదు. వెళ్ళిపోండి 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 అని తరిమేస్తా ఉన్నారు. కావాలంటే తీసుకోండి, దూరం నుంచి ఎట్లా వీడియో తీసుకోవచ్చు అనమాట. నాగమండపం దగ్గర నుంచి వీడియోలు ఫోటోలు దూరం నుంచి తీసుకోవచ్చు. మొత్తం అంతా Ishafundation అంతా 100 ఎకరాలా?
మేబీ నాకు తెలిసి పైనే ఉంటుంది.
100 ఎకరాలు ఉండొచ్చు ఇంచుమించుగా. శివుడు ఎర్రటి ఎండలో పాపం మండిపోతున్నాడా.
सांस शाश्वत सनन सननन, प्राण गुंजन घनन घननन, उतरे मुझ में adhiyogi, योग धारा छलक छन छन, सांस शाश्वत सनन सननन, प्राण गुंजन घनन घननन, उतरे मुझ में
బాగానే ఉంది వ్యూస్, లొకేషన్ అంతా సూపర్గా ఉంది. కానీ నిలువు నీడ లేకుండా చేశారు ఇక్కడ. కూర్చోడానికి నీడ లేదు, నిలుచోడానికి నీడ లేదు. అట్లీస్ట్ కొంచెంసేపు దేవుణ్ణి మనసారా స్మరించుకోవటానికి కూడా మనసు రావట్లే అసలు ఈ ఎండకి.
ఎక్కడే కానీ లేదు చెట్టు, ఒక్క చెట్టు లేదు.
కనీసం ఇక్కడ ఏదన్నా ఏర్పరచుంటే బాగుండు. డైరెక్ట్గా పోతే ఇంకా తినడానికి హోటల్కి పోవడం కోసం అన్నా పోతారని హోటల్ ఒకటే ఉంది అక్కడ. హోటల్ ఏమన్నా షాపులు, అంతేగాని మిగతా ఏవి ఎక్కడ కూర్చోవడానికి, కనీసం షాపుల దగ్గర కూడా కూర్చోవడానికి మనకి ఎటువంటి వసతి లేదు. ఎండలో పడి చావడమే. సో బెటర్ టైం ఏంటయ్యా అంటే ఈవినింగ్ 4 to 8, 4 to 8 రావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అయింది.
వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే 4 to 8 వస్తే సూపర్గా ఉంటుంది.
7 o'clockకి
నైట్ 7 o'clockకి లేజర్ షో కూడా బిగిన్ చేస్తారంట, చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఎర్లీగా కానీ వస్తే ఎండలో మాడిపోవడం తప్పితే ఏమి ఉండదు. నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఏమనిపిస్తుంది నీకు?
అంతా బాగానే ఉంది కానీ ఈవినింగ్ టైం వచ్చింటే బాగుండు. 3 పైన 4 పైన అట్లా వచ్చింటే ఇక్కడికి వచ్చేలోపు 5, 5:30 అవుతుంది. ఈవినింగ్ లేజర్ షో ఉంటుంది కాబట్టి మంచిగా ఉండండి.
అదే మనం చేసిన మిస్టేక్.
ఈవినింగ్ వచ్చింటే మంచి టైమింగ్ మనకి. కానీ జనం మాత్రం వస్తున్నారు అబ్బా. ఈ ఆఫ్టర్నూన్ వస్తూనే ఉన్నారు.
ఇలా ఎండలో కూడా జనాలు వస్తున్నారు, కానీ ఆ వచ్చిన జనాలకి ఎటువంటి వసతి లేదు, నిలుచోటానికి కూడా ఇక్కడ ఎటువంటి నీడ లేదు.
వసతులు అయితే కష్టం.
మీరు గమనించవచ్చు.
కింద మ్యాట్ వేసినారు కానీ వాటర్ లేవు.
ఈవెన్ శివుడు కూడా ఎండలోని ఎండుతున్నాడు, ఇటు పక్క నంది ఎండుతుంది, అందరూ ఎండలోనే ఉన్నారు. కానీ జనాలకి కనీస వసతి లేదు. ఇక్కడ త్రాగునీరు సదుపాయం కూడా లేనట్టుంది. అన్ని హోటల్కి వెళ్ళి తెచ్చుకోవాలా. నాగమండపంలో ఫోటోలు వీడియోలు తీయడానికి లేదు, కానీ ఏదో వెళ్ళి కూర్చోగానే అదొక ప్రశాంతత, అదొక ప్రశాంతమైన వైబ్స్ వస్తున్నాయి మైండ్లో. దానికి తోడు ఆ లోపలికి వెళ్ళి కూర్చోగానే చల్లగా జిల్లుగా ఉంటుంది. ఇదంతా ఎంత వేడిగా ఉంది, బట్ అక్కడ ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. దాన్ని మనం డిఫైన్ చేయలేము. దేవాలయాల్లో ఆ స్పిరిచువాలిటీ ఉంటే అలా ఉంటుంది అనడానికి నిదర్శనం అని అనిపిస్తుంది. బట్ నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా you should feel it. Okay, ఏమవుతా ఏం తీసుకున్నావు సోదరుడి? రాగి ముద్ద ప్లేట్ 50 రూపాయలు. చూడొచ్చు మీరు క్వాంటిటీ ఎంత వస్తుందో. దానికి టేస్ట్ చూసి చెప్తాను. ఇక్కడ కూర్చున్నాం సోదరుడే, హాట్ హాట్గా ఉంది సాంబార్. చూసే వాళ్ళు రెండు నేనే తింటున్నాను అనుకుంటారా? చూసే వాళ్ళు రెండు నాకు అనుకుంటారు, నువ్వు వీడియో తీసుకుంటా ఉంటా.
సాంబార్ విత్ రాగి ముద్ద
ఎలా ఉంది?
సూపర్ గుడ్ అనే కానీ ప్రసాదం అలాగే ఉంది. సేమ్ టు సేమ్ తినచ్చు. ఓకే, ఇది ఒక హోటల్ అనమాట. అక్కడ మేము చూసింది ఒక హోటల్, ఇది ఒక హోటల్, రెండు హోటల్ ఉన్నాయి మనకి పూర్తి. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. కాకపోతే ఇప్పుడు కొంచెం బాగుంది ఫ్రీగా. మామూలుగా అయితే ఎప్పుడన్నా వీకెండ్స్లో ఫుల్ రద్దీగా ఉండేటట్టుంది. అండ్ శివరాత్రి ఏదన్నా ఫంక్షన్లో పండగలప్పుడు అయితే ఫుల్ రద్దీగా ఉంటుంది.
అక్కడ వచ్చి కార్ల పార్కింగ్.
అక్కడ కార్లు పార్కింగు, ఇక్కడంతా బైక్లు, టూ వీలర్ పార్కింగ్ అనమాట ఇదంతా. ఈ పార్కింగ్ కానించే adhiyogi మనకి బాగా విజిబిలిటీ ఉంటుంది అనమాట. Isha foundation full tour అయిపోయింది. ఈ వీడియో తోటి ఎండ్ చేస్తున్నాం. ఒకవేళ మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, అలాగే మా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎవరైతే ఇక్కడికి రావాలనుకుంటున్నారో వాళ్ళకి కొంచెం డీటెయిల్స్ తెలుస్తాయి. Okay, thanks for watching.
Please do.